ప్రస్తుతం అడ్డూ అదుపు లేకుండా పెరిగిపోతున్నపెట్రోల్, డీజిల్ ధరలతో వాహనదారులకు మరింత భారంగా మారుతోంది. ఎలక్ట్రిక్ వాహనాల ఆవశ్యకత పెరిగింది. తయారీదారులను కేంద్రం కూడా ఆలోచిస్తుంది.
ప్రోత్సహించాలని
రిజిస్టేషన్ ఛార్జీలను గణనీయంగా తగ్గిస్తున్నాయి. ఇది అమల్లోకి వస్తే రానున్న రెండు మూడేళ్లలో ఈ తరహా వాహనాలకు గిరాకీ పెరగనుంది. కేంద్ర ప్రభుత్వం కాలుష్యానికి కారణమవుతున్న పెట్రోల్, డీజిల్ వాహనాలను తగ్గించి కేవలం ఎలక్ట్రిక్ వాహనాలనే నడపాలని భావిస్తుంది. ఇందుకోసం ఓ భారీ ప్రణాళిక సైతం రచించింది. ముందుగా ఎలక్ట్రిక్ ద్విచక్ర వాహనాలు అందుబాటులోకి రాగా, కార్లు కూడా వచ్చేస్తున్నాయి. ఇక రానున్న రోజుల్లో ఎలక్ట్రిక్ వాహనాల ధరలు తగ్గనున్నాయని కేంద్ర రోడ్డు రవాణా శాఖ మంత్రి నితిన్ గడ్కరీ పేర్కొన్నారు. అలాగే ఛార్జింగ్ స్టేషన్లు కూడా అధిక మొత్తంలో ఏర్పాటు అయ్యేందుకు అనుమతులు కూడా మంజూరు చేసినట్లు తెలిపారు. వచ్చే రెండేళ్లలో పెట్రోల్, డీజిల్ వాహనాలకు సమానంగా ఎలక్ట్రిక్ వాహనాల ధరలు ఉంటాయని పేర్కొన్నారు. అయితే ప్రస్తుతం ఎలక్ట్రిక్ వాహనాల కొనుగోళ్లు పెద్దగా లేవు. ప్రభుత్వం ధరల విషయంలో పలు డిస్కౌంట్లు, ఆఫర్లు చేస్తుంది. భారత్లో భారీ మొత్తంలో ఎలక్ట్రిక్ వాహనాలను తీసుకువచ్చేందుకు అటు కేంద్రం, ఇటు రాష్ట్ర ప్రభుత్వాలు ప్రయత్నాలు చేస్తున్నాయి. దీంతో వాహనాల ధరలు దిగివస్తాయని మంత్రి తెలిపారు. ఇక ఎలక్ట్రిక్ వాహనాలు అందుబాటులోకి వస్తుండటంతో ఛార్జింగ్ స్టేషన్లు కూడా భారీగా ఏర్పాటు కానున్నాయి. ఫేమ్ ఇండియా స్కీమ్ ఫేజ్ 2 కింద 16 జాతీయ రహదారులు, 9 ఎక్స్ప్రెస్ వేలపై 1576 ఎలక్ట్రిక్ ఛార్జింగ్ స్టేషన్లను మంజూరు చేసింది కేంద్ర మంత్రిత్వ శాఖ. జాతీయ రహదారుల వెంట ఇరువైపులా ప్రతి 25 కిలోమీటర్ల దూరంలో ఛార్జింగ్ స్టేషన్ ఏర్పాటు కానుంది. అలాగే హెవీ డ్యూటీ వెహికల్స్ కోసం జాతీయ రహదారులపై ప్రతి 100 కిలోమీటర్లకు ఒక ఛార్జింగ్ స్టేషన్ను ఏర్పాటు చేస్తుంది. వీటిలో 266 ఎలక్ట్రిక్ ఛార్జింగ్ స్టేషన్లను ఏపీలోని రహదారులపై, తెలంగాణలో 138 స్టేషన్లను ఏర్పాటు చేస్తున్నట్టు భారీ పరిశ్రమల మంత్రిత్వ శాఖ గతంలోనే ప్రకటించింది. ఇందులో భాగంగా 25 రాష్ట్రాలు, కేంద్రపాలిత ప్రాంతాల్లోని 68 నగరాల్లో 2877 ఛార్జింగ్ స్టేషన్లు మంజూరు చేసింది. ఇవి పక్కాగా అమలు చేస్తే ఇంధనాల ధరలపై పెట్టుబడులు పెట్టాల్సిన అగత్యం ఉండదు. అలాగే ధరల భయం కూడా ఉండదు.